నమస్కారం. సో హానరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం టోటల్ మన జిల్లాలో ఉన్న ఒక 105 residential schools, colleges, hostels, so వీటన్నిటిని కూడా మనము మండల్ స్పెషల్ ఆఫీసర్స్ని పెట్టడం జరిగింది. సో డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక జాయింట్ కలెక్టర్ గారి నేతృత్వంలో ఒక కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా డివిజనల్ లెవెల్లో ఆర్డీఓస్ నేతృత్వంలో కమిటీస్, అదేవిధంగా మండల్ లెవెల్లో మండల్ స్పెషల్ ఆఫీసర్స్తోని కూడా కమిటీస్ వేసి ఈ 105 ఏవైతే మన జిల్లాలో ఉన్నాయో సో అవన్నీ కూడా నిన్నటి నుంచి అందరూ కూడా ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. సో ఒక ప్రొఫార్మా కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒక 4 మెయిన్ పాయింట్స్, స్టోరేజ్ అనేటివి ఎట్లా చేస్తూ ఉన్నారు, సో అదేవిధంగా ఏవైతే వెజిటేబుల్స్, గ్రాసరీస్, ఎగ్స్ ఇవన్నీ సప్లై అవుతూ ఉన్నాయో సో అవన్నీ కూడా ప్రాపర్గానే సప్లై అవుతున్నాయా లేవా, సో క్వాలిటీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు వాటి మీద, అదేవిధంగా యూటెన్సిల్స్, కంటైనర్స్ అవన్నీ అడిక్వేట్గా ఉన్నాయా లేవా, లేక అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా సుమారుగా 562 స్కూల్స్లో మనము 20 క్రోర్స్ పెట్టి కూడా రిపేర్ వర్క్స్ టేకప్ చేయడం జరిగింది. సో అక్కడ కూడా చాలా మటుకు కూడా కిచెన్ షెడ్స్ కొన్ని మనము చేసినాము. ఎన్ఆర్ఈజిఎస్లో కూడా ఇంకా ఎక్కడన్నా కిచెన్ షెడ్స్ లేవంటే కూడా ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ శాంక్షన్స్ ఇస్తూ ఉన్నాము. సో వాటన్నిటిని కూడా శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే కొద్దిగా ఎన్ఆర్ఈజిఎస్ అంటే కొద్దిమంది ముందుకు వస్తలేరు.
Funds.
So but local public representatives help కూడా తీసుకొని సో మేము శాంక్షన్స్ ఇచ్చి అవన్నీ కూడా తొందరగానే కంప్లీట్ చేయడానికి కూడా చూస్తాం. సో దీనిది కూడా మనం ఏం చేసినామంటే ఏజెన్సీస్ది కూడా ఒక రిపోర్ట్ తీసుకుంటా ఉన్నాం. ఏంటంటే ఈ ఏజెన్సీకి ఒక్కొక్కసారి ఓ 4 ఏళ్ళ నుంచి 5 ఇయర్స్ నుంచి కూడా వాళ్ళే పాతుకుపోయి ఉంటారు. సో వాళ్ళు మోనోపలైజ్ అయిపోయి కూడా ఒక్కొక్కసారి మనకి క్వాలిటీగా మనకి సప్లై చేయకపోవచ్చు. సో అందుకనే ఎక్కడన్నా మనకి ఎగ్ క్వాలిటీ బాగలేకపోయినా లేకపోతే క్వాంటిటీ తక్కువ ఉన్నా కానీ సో ఇప్పుడు మండల్ స్పెషల్ ఆఫీసర్స్ని ఆల్రెడీ నేను అంత టీజీ ఎవరైతే హెచ్ఎంస్, ప్రిన్సిపల్స్, ఎస్ఓస్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఒక రిపోర్ట్ తీసుకున్నాను. సో దాని మీద ఇంకొకసారి క్రాస్ వెరిఫికేషన్ లాగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని పంపించడం జరిగింది. సో వాళ్ళది వన్స్ రిపోర్ట్ వచ్చినాక ఎక్కడెక్కడైతే మనకి ఈ కాంట్రాక్టర్స్ ఎవరైతే సప్లై చేసేవాళ్ళు క్వాలిటీ క్వాంటిటీ రెండు సరిగ్గా మెయింటైన్ చేస్తలేరో సో వాళ్ళకు కూడా ఒకసారి నోటీస్ ఇచ్చేసి దాన్ని రెక్టిఫై చేపించడం జరుగుతుంది. సో ఒకవేళ రెక్టిఫికేషన్ కాని ఎడలలో వాళ్ళది క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది.
మధ్యాహ్న భోజనం నడుస్తుంది కదా సార్, అది చాలా చోట్ల వంటగదులు లేక వాళ్ళు ఆవరణలో బయట చెట్ల కింద అక్కడ వండుతున్నారు కదా.
ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలనేసి అంటే అవన్నీ కూడా ఇంప్రూవ్ చేయడం కూడా జరుగుతుంది. So that main honourable CM గారి ఇన్స్ట్రక్షన్స్, ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మన దగ్గర చదువుకునే పిల్లలు ఎవరైతే ఫుడ్ మన దగ్గర తీసుకుంటా ఉన్నారో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళకి ఎవ్వరికి కూడా ఇబ్బంది కలగవద్దు. సో వాళ్ళకి మంచి హెల్తీ ఫుడ్ ఇవ్వాలనేది కూడా చెప్పడం జరిగింది. మీ అందరు కూడా తెలుసు, రీసెంట్గానే మనకి డైట్ ఛార్జెస్ కూడా మోర్ దెన్ 50% పెంచడం జరిగింది ప్రభుత్వం. సో దాన్ని కూడా మేము అందరితో డిస్కస్ చేసి ఇన్స్టిట్యూషన్స్తోని రివైజ్డ్ డైట్ చార్ట్ కూడా మేము ఇస్తూ ఉన్నాం. డైట్ ఛార్జీలు పెరిగిన దాని ప్రకారం ఇప్పుడు ఇక్కడ చూస్తే కూడా ఇంతకుముందు సండే రోజు ఒకటే రోజు చికెన్ పెడతా ఉండే, ఇప్పుడు ఈ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కి ఇక్కడ వచ్చి చూస్తే కూడా ఈ రోజు కూడా వాళ్ళు చికెన్ పెడతా ఉన్నారు.
డైలీ బూస్ట్ ఇస్తూ ఉన్నారు, ఎగ్స్ పెడతా ఉన్నారు. సో ఆ న్యూట్రిషనల్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్మెంట్కి కూడా ఏవైతే చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం డైట్ ఛార్జెస్ పెంచి కూడా అందరికీ ఆ ఉపయోగకరంగా ఆ స్టెప్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఈ నెక్స్ట్ వీక్ కల్లా మొత్తము రివైజ్డ్ చార్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో అన్నిట్లో కూడా మొత్తము రివైజ్డ్ ఇంకా ఎక్కువ పోషకాహారాలతో కూడిన ఆహారాన్ని కూడా అందరికీ కూడా అందించడం జరుగుతుంది. Thank you.
Sir, ఇప్పుడు
కూర్చొని అంత ఇన్స్పెక్షన్స్ కంప్లీట్ అయినాక ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ అన్ని కూడా ఫిల్ చేయడము. సో అదేవిధంగా అందరికీ కూడా కుకింగ్ స్టాఫ్కి అక్కడ ఉన్న అదేవిధంగా హెచ్ఎంస్, ప్రిన్సిపల్స్ వాళ్ళందరికీ కూడా ఒక ట్రైనింగ్ సెషన్ సాటర్డే రోజు వర్చువల్ మోడ్లో పెట్టడం జరుగుతుంది. సో that next week నుంచి ఏం కూడా ప్రాబ్లమ్స్, ఇష్యూస్ ఏం లేకుండా ఏమన్నా ఇష్యూస్ అయ్యే ఛాన్స్ ఉంటే ముందే ఐడెంటిఫై చేసి రెమెడియల్ మెజర్స్ అంతా కూడా ముందే తీసుకునే విధంగా కూడా ఆస్కారం ఉండే విధంగా మొత్తం ఈ ఇన్స్పెక్షన్స్ అంతా కూడా ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. సో దీన్ని వచ్చే విధంగా దాని మీద అదేవిధంగా వాషింగ్. సో మెయిన్ మనకు ఫుడ్ పాయిజనింగ్ అవి కేసెస్ ఏమన్నా ఎందుకు వస్తాయంటే సరిగ్గా వాష్ చేయకపోతే కూడా వస్తాయి. సో ఆ వాషింగ్ ఎట్లా చేస్తూ ఉన్నారు, ఆ కిచెన్ షెడ్ ఎట్లా మెయింటైన్ చేస్తూ ఉన్నారు అనేసి అవన్నిటి మీద. అదేవిధంగా ఇవంతా చేసినాక సర్వింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో అంత మంచిగా ఉండి సర్వింగ్ చేసేటప్పుడు కూడా ఒకవేళ ఎవరైతే సర్వ్ చేస్తున్నారో వాళ్ళకి ఏమన్నా ఆల్రెడీ అనారోగ్యం పాలయ్యేసి ఉన్నట్టయితే వేరే వాళ్ళు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దానికి కూడా వాళ్ళకి మాస్క్ అవన్నీ కూడా పెట్టుకోమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. 4 పాయింట్స్ మీద మొత్తం డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఎవరైతే మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళంతా తిరుగుతూ ఉన్నారు. ఇవే కాకుండా సుమారుగా మనకి 897 స్కూల్స్ ఉన్నాయి కూడా. వీటన్నిటిని కూడా ఎవరైతే జీపీ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారో గెస్టెడ్ ఆఫీసర్ ర్యాంక్ వాళ్ళు, సో వీళ్ళందరినీ కూడా ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి ఈ 3 రోజులల్లో వాళ్ళ పరిధిలో ఉన్న అన్ని గవర్నమెంట్ స్కూల్స్, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మిడ్ డే మీల్ మనం చేయడం జరుగుతుంది కాబట్టి అవన్నీ కూడా వాళ్ళని ఇన్స్పెక్ట్ చేయమని చెప్పడం జరిగింది. అంగన్వాడీ సెంటర్స్ కూడా ఇన్స్పెక్ట్ చేయమని చెప్పడం జరిగింది. Hospitals, Narsapur hospital, Toopran hospital, Medak hospital ఎక్కడైతే మనం ఫుడ్ సప్లై చేస్తున్నామో అవి కన్సర్న్ ఆర్డీఓస్ని కూడా ఇన్స్పెక్షన్ చేయమని చెప్పడం జరిగింది. ఎప్పుడెప్పుడు ఇస్తారు మీకు? ఎగ్స్ డైలీ ఇస్తారా? ఎగ్స్ ఇంత పక్కా ఉన్నారు, చాలా ఉన్నారు ఇట్లా. ఎందుకంటే పక్కా ఉన్నారు అందరు. నేను ఎట్లున్నా? ఎగ్స్ తింటున్నారా? ఎల్లో ఎల్లో కూడా తినాలా? చాలా మంది ఎల్లో పక్కన పెట్టి ఎట్లా క్లాస్ వైజ్ పిలుస్తారా? వీళ్ళు అయిపోయినాక ఒక బాక్స్ పెడితే చేసేవాళ్ళు సర్వ్ చేసే అన్నం ఉడుకుతుందా?
Okay sir.
అన్నం ఉడుకుతుందా?
చెప్పండి.
ఉడుకుతుందా? సో మీరు ఆ వండే ముందు ఒకసారి చూడాలా, వండిన తర్వాత కూడా ఒకసారి చూడాలి. సో అది ఎన్ష్యూర్ చేసుకుంటున్నారా? ఎందుకంటే ఒక్కొక్కసారి కొద్దిగా ఏమైనా అన్నం మెతుకులు అవి మిగిలిపోయి దాంట్లో ఏమైనా అటాచ్ అయ్యి ఉంటే ఓకే.
తీయమ్మ బయటకు తీయమ్మ.
ఇవి ఎప్పుడు వచ్చినాయి?
15 days. 15 days ఒకసారి.
2 డేస్కి ఒకసారి వస్తాయా?
15 days ఒకసారి.
సో ఇవి మెయిన్ మీకు ఫుడ్ పాయిజనింగ్ వీటితోనే అవుతుంటుంది. సో ఇది క్వాలిటీ చూస్తూ ఉండాలా? ఇంత చిన్నగా ఉంది ఇది.
చెప్పినాం సార్ మేము కాంట్రాక్టర్కి. తను మేడం ఇప్పుడు తీసుకొని.